అందరికి నమస్కారం. నా పేరు శివ. మీరు వినబోతున్న కథ పేరు EM MAYO EM MANTRAMO 9వ భాగం. ఈ కథ రచయిత్రి LAKSHMI VENKATESH. ఆమె కలం పేరు యష్దేవ్. ముచ్చటగా 3 రోజులు ఈజీగా గడిచిపోయాయి. సమర్థ్ ఆ రోజు శుక్రవారం. సమర్థ్ మొదటి పెళ్లి చూపులకి వేసుకునే డ్రెస్ కూడా డిసైనర్ చేత సమర్థ్కి తగ్గట్టుగా డిసైన్ చేయించారు ఇంట్లో వాళ్ళు. 6 అడుగులు ఎత్తుతో, ప్యూర్ వైట్ కలర్లో, సిల్కీ హెయిర్ని చాలా ఫార్మల్గా దువ్వి, చిన్న కళ్ళు, పొడవాటి ముక్కు, పింక్ లిప్స్, హైట్కి తగ్గ వెయిట్తో జూనియర్ మహేష్ బాబుల స్వీట్ అండ్ క్యూట్గా ఉంటాడు. అతను చూపించే షెడ్స్ కూడా అలానే ఉంటాయి. ఇంట్లోనేమో సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిన్నోడు అయితే ఆఫీస్లో అతడు సాచి దగ్గర పోకిరి, పోకిరి వాళ్ల దగ్గర దూకుడు టైప్లో ఉంటాడు. అతనికి తగ్గట్టు పెల్ పింక్ షర్ట్కి ఓలివ్ గ్రీన్ ఫాంట్ని పెయిర్ అప్ చేసి ఎంతో డీసెంట్ లుక్తో అతనికి చేరింది డ్రెస్. దాన్ని చూసి ఇంప్రెస్ అవుతూనే టైం చూసుకున్నాడు సమర్థ్. తమ కంపెనీ ఏఎం వహిష్కని తన రూమ్కి రమ్మని చెప్పిన టైం అయింది. చిన్నగా నవ్వుకుంటూ ఎవరికో కాల్ చేశాడు అతను. హలో బాబూ, అటు నుండి లిఫ్ట్ చేసిన వాళ్లు పలకగానే, ఎక్కడున్నారు మీరు? అడిగాడు సమర్థ్. దగ్గర్లోనే బాబూ, ఇంకో పావు గంటలో ఉంటాము అనేసరికి, సరే జాగ్రత్త అని చెప్పి అక్కడి సిట్యుయేషన్ ఎలా ఉంటుందో ఊహించుకొని నవ్వుకున్నాడు సమర్థ్. ఏంట్రా అలా నవ్వుతున్నావు, ఎవరికైనా ముహూర్తం సెట్ చేశావా? సమర్థ్ నవ్వులోని తేడా చూసి అడిగారు మనోజ్ గారు. ఆయనకీ కొడుకు గురించి చాలా బాగా తెలుసు మరి. అయన మాటకి రేపు ఉదయం అక్కడికి తీసుకువెళ్లడానికి అవసరం అయ్యేవి ప్యాక్ చేస్తూ బిజీగా ఉన్న లేడీస్ అందరూ కూడా అలెర్ట్ అయ్యి అటు చూశారు. ఎస్ డాడ్, ఈ ముహూర్తం జస్ట్ శాంపిల్. అర్థం చేసుకుంటే బ్రతికిపోతాడు, లేకపోతే వాడి మొగుడు వస్తాడు. చెప్పి చెప్పనట్టు చెప్పాడు Samarth. Is anything serious Samarth? గంభీరంగా అడిగారు రాథోడ్ గారు. సీరియస్ అంటే సీరియస్నే మావయ్య. మనం వర్క్ వరకే చూసుకుంటున్నాం, కానీ ఎంప్లాయీస్ రక్షణ కూడా ముఖ్యం అనిపిస్తుంది నాకు. ముఖ్యంగా ఆడవాళ్లకి. వాళ్లు కొందరు పై అధికారులు పెట్టే ఇబ్బందులు చెప్పుకోలేక ఉద్యోగం మానేయలేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు అనిపిస్తుంది అన్నాడు సమర్థ్ ఎక్కడో ఆలోచిస్తూ. అతని మాటకి ఒకరి మోహం ఒకరు చూసుకున్నారు మనోజ్, రాథోడ్ గార్లు. అసలు ఏం జరిగింది సమర్థ్? ఈసారి మనోజ్ గారే ఇంకాస్త గంభీరంగా అడిగారు. నా ఆఫీస్లో ఒక అమ్మాయి ఉంది డాడ్. తను ఎలాంటిదో ఎలా ఉంటుందో కూడా తెలియదు నాకు. నేను రీసెంట్గా ఒక project final submit work check చేస్తుంటే చాలా మిస్టేక్స్ని ఐడెంటిఫై చేశాను. నాకు పిఏ లేని కారణంగా సీనియర్ మేనేజర్ గారు నాతో అన్ని మీటింగ్స్ అటెండ్ అవుతూ బిజీగా ఉంటే ఆయన అసిస్టెంట్ అసలు ప్రాజెక్ట్ చెక్ చేయకుండా నాకు సబ్మిట్ చేశారు. ఎందుకని ఆరా తీస్తే టీఎల్ నిర్లక్ష్యం అని తేలింది. ఆమెకి వార్నింగ్ ఇచ్చి పంపించాను. ఇది ఇలా ఉండగా 2 రోజులు గడవక ముందే ఆ టీఎల్ ఒక ఎంప్లాయీని అందరిలో నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది అని కంప్లైంట్ రైజ్ అయ్యింది.
అయితే ఈ కంప్లైంట్ కూడా స్వయంగా ఆ మాటలు పడే ఎంప్లాయ్ ఇవ్వలేదు. టీఎల్ మాటలు హద్దు దాటేసరికి తమని కూడా ఎక్కడ అలా అంటారో అని భయం వేసి ఒక న్యూ జాయినింగ్ కుర్రాడు మేనేజర్ గారి దృష్టికి తెచ్చారు. ఆయన నాకు చెప్పారు. ఆ టీఎల్ తాట తీయడానికి సాచి పునుకున్నాడు. కానీ అదే రోజు ఆమె ఏఎం కేబిన్ నుండి ఏడుస్తూ వెళ్ళింది అని తెలిసింది. అనుమానం వచ్చి సీసీ చెక్ చేస్తే సీసీ ఉందన్న ఇంగీతం కూడా లేకుండా ఆమెని చాలా అవమానకరంగా మాట్లాడి ఈరోజు ఆమెని రూమ్కి పిలిపించుకున్నాడు అని తెలిసింది. ఆమెకి వేరే దారిలేక ఒప్పుకుంది అంట. ఆమెకి ఇష్టం లేదని ఆమె మోహంలో బాధ చూసే చెప్పొచ్చు సర్. నాకు చాలా బాధగా ఉంది. మన దగ్గర ఎవిడెన్స్ ఎలానో ఉంది, ఏఎంని తీసేద్దాం అన్నారు మేనేజర్ గారు. Double quotation. అలా ఎలా ఏ బుద్ధి చెప్పకుండా వదిలేస్తాం చెప్పండి, అందుకే ఇప్పుడు ఈ క్షణమే జరిగిపోయేలా మొదటి హెచ్చరిక పంపాను అంటూ తనేం చేశాడో చెప్పాడు సమర్థ్. నువ్వు చెప్పింది నిజమే సమర్థ్. ఒకప్పుడు మనం కూడా స్టాఫ్ సెక్యూరిటీ పెట్టాము. కానీ తర్వాత క్రమశిక్షణ తప్పకుండా ఉండేసరికి వాళ్ల అవసరం లేదని ఫారెన్కి పంపేశాను. ఇప్పుడు వాళ్ల అవసరం ఉందనిపిస్తుంది. వాళ్లని తిరిగి రమ్మని కబురు చేస్తాను. ఎంతమంది వస్తారో కనుక్కొని కొత్త రిక్రూట్మెంట్ చూస్తాను. మన ప్రతి బ్రాంచ్లో ఇద్దరు లేడీ సెక్యూరిటీ, జెంట్ సెక్యూరిటీ ఖచ్చితంగా ఉండేలా చూద్దాం. వాళ్లకి సీసీ మానిటరింగ్ అప్పగిస్తే పనులు ఇంకా సులువు అవుతాయి అన్న రాథోడ్ మాటకి, అవును బావా, నువ్వు వాళ్లకి చెప్పి చూడు, నాకు తెలిసిన ఒక సెక్యూరిటీ సర్వీసెస్ వాళ్లని కాంటాక్ట్ చేస్తాను. అబ్బాయిలు అయితే ఈజీనే, కానీ ఆడవాళ్లు దొరకటం కష్టం కాబట్టి టైం పట్టొచ్చు అన్నారు మనోజ్ గారు. సరే, ఈ పని సోమవారం చూద్దాం అని నిర్ణయం తీసుకొని అప్పటికే ప్యాకింగ్ పని అయిపోవటంతో అందరూ నిద్రకి ఉపక్రమించారు. సమర్థ్ మాత్రం తనకి తిరిగి రావాల్సిన కాల్ కోసం వెయిటింగ్లో ఉన్నాడు. ఆఫీస్ అయిపోయిన గంటకి ఏం చెప్పిన అడ్రస్కి స్టార్ట్ అయింది వహిష్క. ఆమెకి ఈ శ్రీను ఎలాంటి వాడో ముందే తెలుసు. కానీ తన అందవిహీనం వల్ల తన జోలికి రాడు అనుకుంది. ఇన్నాళ్లు అలానే ఉంది కూడా, కానీ ఎందుకో ఏమైందో కానీ మొన్న అలా చేశాడు. ఈరోజు ఇంటికి రమ్మన్నాడు. ఇంటికి వెళ్తే తనని అతను ఈజీగా లొంగదీసుకుంటాడు. అందులో అనుమానమే లేదు. ఆమెకి కారణం మొన్నటిలానే తన బాహ్య అందాన్ని దుర్భాషలు ఆడి తనని మెంటల్గా వీక్ చేసి తన శరీరంతో అతని అవసరం తీర్చుకుంటాడు అతను. ఇలానే చేస్తాడ ఏంటి అంటే అతని దారే అదని ఆఫీస్లో అతనికి లొంగిపోయిన స్టాఫ్ అంటూ, నువ్వు చాలా అదృష్టవంతురాలివి వహిష్క. ఔటర్ లుక్ చూసి మా జీవితాలతో ఆడుకున్న వాడు ఈ ఆఫీస్లో ఒక్కసారి కూడా నీ దగ్గరకే రాలేదు. కొందరిని పక్కలోకి కొందరితో వర్క్ అంటూ ఈ ఆఫీస్లో అడుగు పెట్టిన ప్రతి ఆడపిల్లని ఎలానో ఇబ్బంది పెట్టే ఆ శ్రీను ఇప్పటి వరకు నీ దగ్గరకే రాలేదు.
అంటూ ఆమెని పోగుతూ ఎన్నోసార్లు అన్నారు. అలాగే అలాంటి పరిస్థితుల్లో అతను ఎలా లాక్ చేసి తన పని చేయించుకుంటాడో కొందరు స్టాఫ్ అయితే ఆమెకి చెప్పుకొని బాధపడ్డారు కూడా. అందుకే తెలియని భయం ఏర్పడింది ఆమెకి. ఆమెకి ఈ ఉద్యోగం చాలా అవసరం. CEO దాకా వెళ్తే తన వర్క్ ప్రూవ్ చేసుకునేది. వీళ్లు తెలిసి కూడా తనని కార్నర్ చేశారంటే ఇక వాళ్లకి కావాల్సింది దొరికే దాకా వదలరు అని అర్థం. అందుకే భయం భయంగానే అయినా తప్పక వెళ్ళింది వహిష్క. ఆమె వెళ్ళేసరికి అతను ఒక్కడే ఉన్నాడు ఫ్లాట్లో. ఫ్రెష్ అయ్యి టవల్ మాత్రమే చుట్టుకొని డోర్ ఓపెన్ చేసిన అతన్ని చూసి మొహం తిప్పసుకుంది ఆమె. ఆమె రియాక్షన్కి అంతకన్నా చిరాగ్గా మొహం పెట్టి ఆమెని లోపలికి పిలిచాడు శ్రీను. మౌనంగా అడుగు వేసింది ఆమె భయం వేస్తున్నా కూడా. ఏంటి ఓ తిప్పుకుంటున్నావ్? ఒకటి గుర్తు పెట్టుకో, నేనేం నీ మీద మోజుపడి పిలిపించుకోలేదు. ఏదో నీ మొహం బాగోకపోయినా నీ బాడీ బాగుంది కాబట్టి ఒకసారి టేస్ట్ చేద్దాం అని పిలిచా. నచ్చావా ఓకే, అప్పుడప్పుడు వస్తూ ఉంటావు, లేదంటే మనకి రామ్ రామ్. అది గుర్తు పెట్టుకొని మసలుకో. అలాగే ఈ రోజు వంట ఆమె రాలేదు నాకోసం, ఏంటి కేవలం నా కోసం మాత్రమే వంట చేయి పో అని గదిమాడు ఆమెని అసహ్యంగా చూస్తూ. కళ్లల్లో నీరు నిలుస్తుంటే నిర్దాక్ష్యానంగా అదిమేసి మౌనంగా వంటగదిలోకి వెళ్ళింది వహిష్క. ఆమెకి ఆ కిచెన్లో ఏమేమి ఎక్కడున్నాయో తెలుసుకువాటానికే అరగంట పట్టింది. అప్పటికే టైం 8. ఇక గబగబా రైస్ కుక్కర్లో రైస్ పెట్టి పప్పు చెయ్యడానికి కందిపప్పు కడిగి కుక్కర్లో పెట్టింది. ఏయి నాకు నోజ్ వెజ్ లేకపోతే ముద్ద దిగదు. త్వరగా చెయ్యి, ఎంతసేపు? అతని అరుపు రూంలో నుండి వినిపించింది వహిష్కకి. సొంత పెళ్ళాంకి వేసినట్టు ఆర్డర్ వేస్తున్న అతన్ని తిట్టుకుంటూ ఫ్రిడ్జ్ నుండి చికెన్ తీసి కడిగి కూర చెయ్యడం స్టార్ట్ చేసింది. ఇంకో అరగంటకి వంట అయిపోతే ఆమె చేతులు తుడుచుకుంటూ బయటకి రావటం, బయట నుండి ఒక మధ్య వయసు దంపతులు లోపలికి రావటం ఒకేసారి జరిగాయి. వాళ్లని చూసి వాళ్లు ఎవరో తెలియక అమాయకంగా వాళ్లని చూసింది వహిష్క. అయితే అమ్మాయి మోహంలో మొటిమలు, ఆమె కళ్ల అద్దాలు తప్పించి ఆమెలో ఏ లోపం కనిపించలేదు ఆ దంపతులకి. అందుకే వాళ్లు వచ్చిన విషయాన్ని ఇంకా పొడిగిస్తూ మాట్లాడారు. అబ్బా, ఎవరమ్మ నువ్వు, మా వాడిని ప్రేమించావా? అందుకే ముందు దానికి విడాకులు ఇచ్చాడా? మొహం మీద మొటిమలు, ఆ కళ్ల అద్దాలు తప్పించి చాలా చక్కగా ఉన్నావు. ఆ మాటేదో మాకే చెప్పుంటే చక్కగా పెళ్లి చేసేవాళ్లంగా. ఈ చాటు మాటు వ్యవహారాలు ఎందుకు? తెలివిగా మాట్లాడారు శ్రీను తల్లి. తల్లి గొంతు విని చేస్తున్న వర్క్ ఆపేసి వచ్చిన శ్రీను మొత్తం విన్నాడు. తల్లి మాటకి మొహం అసహ్యంగా పెట్టుకుని వహిష్క వైపు కోపంగా చూశాడు శ్రీను. కాని చూస్తున్న కొద్దీ తన తల్లి మాటలు నిజమని అనిపించాయి. తనకి ఫిజికల్ నీడ్స్ చాలా ఎక్కువ. అతని నీడ్స్ అతను ఇప్పటి వరకు కలిసిన వాళ్లల్లో సమీరా మాత్రమే తీర్చగలిగింది.
అలా అని ఆమెని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు శ్రీనుకి. అలాగే సమీరాకి కూడా శ్రీనుని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. కానీ వాళ్ల స్వార్థం, వాళ్ల ఫిజికల్ నీడ్స్, వాళ్ల టెంపో అన్ని కలిసేసరికి వాళ్లకి అలా కుదిరింది. ఎంత అన్ని సమీరా దగ్గర దొరికిన ఇంట్లో తన కింద పడి ఉండటానికి ఎవరొకరు కావాలి కదా. అది ఈ వహిష్క ఎందుకు కాకూడదు అన్న ఆలోచన క్షణంలో వచ్చేసి అద్భుతమైన ప్లాన్ వేసేసుకున్నాడు శ్రీను. అయ్యో అదేం లేదమ్మా, తనకి నేనంటే ఇష్టమే కానీ తను అలాంటిది కాదు. ఈరోజు వంటకి మనిషి రాకపోతే బయట తింటాను అన్నాను. నా ఆరోగ్యం కోసం ఆలోచించి వచ్చి వండిపెట్టింది. మీరు తప్పుగా అనుకుంటున్నారు. చక్కగా తన తల్లి నమ్మేలా చెప్పేశాడు శ్రీను. మరి తర్వాత ఏం జరుగుతుందో? మీకు ఈ కథ నచ్చినట్టు అయితే నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇట్లు మీ శివ.